హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి ముంగా క్రేప్లో రెండు రకాల వెరైటీస్ చూపిస్తున్నానండి. రెండు రకాల వెరైటీస్కి కూడా రేట్ అయితే తేడా ఉంటుంది. ప్యూర్ ముంగా క్రేప్ అనమాట. ఇవి డ్రై వాష్ అయితే చేయించుకోవాలి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే కింద డిస్క్రిప్షన్ చూసిన తర్వాత, చదివిన తర్వాత మాత్రమే మీరు సారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇందులో ఒకటి నేను కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ కాంబినేషన్లో కట్టుకున్నాను. మీకు ఒక ఫ్యాబ్రిక్ చూపిస్తే అర్థమైపోతుందండి దగ్గరగా ఎలా ఉంటుంది ఈ మెటీరియల్ ఏంటి అనేది. చాలా సిల్కీ టైప్, పట్టు సిల్క్ ఉంటుంది చూసారా, ఆ టైప్లో కనిపిస్తుంది అనమాట. అలాగే విత్ సాటిన్ బోర్డర్లో ఇచ్చారు. అంటే నేను దగ్గరగా వచ్చి చూపించినా చూపించకపోయినా మీకైతే ఐడియా వస్తుందని చెప్పి చూపిస్తున్నాను. ఇది పైన చిన్న పికాక్ బోర్డర్ ఇచ్చారు, సెకండ్ వైపు ఏమో కొంచెం పెద్ద పికాక్ బోర్డర్ ఇచ్చారు. క్రేప్ సిల్క్ అనమాట, ముంగా క్రేప్ సిల్క్ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం, డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఈ శారీస్ని బయట మనకి ఆల్మోస్ట్ ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ వరకు సేల్ చేస్తున్నారు. బ్లౌజ్, దీని బ్లౌజ్ ఏది మా? బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్న బుటీస్ దగ్గర దగ్గరగా వచ్చేలాగా ఇచ్చారు. శారీ కట్టుకుంటే మీకు లుక్ ఇలా ఉంటుంది. ప్రతి ఒక్క శారీకి కూడా అండి మేము నంబర్స్ ఇస్తాము. నంబర్ ప్రకారం మాత్రమే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అసలు మిస్ అవ్వద్దు. మెహందీ గ్రీన్ కలర్లో లైట్ కలర్ వస్తుంది అనమాట శారీ. దాంట్లో మనకి ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్, మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ శారీ అండి. దాంట్లో మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్తో మనకి బ్లౌజ్ ఇచ్చారు. ఫోర్ ఏది? మా పిల్లలకి ఫోరు ఫైవ్ నంబర్స్ కూడా తేడా తెలియట్లేదండి. ఇది వచ్చేసరికి ఫోర్ ఫోర్ నెంబర్ అనమాట. ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది, దానికి బ్రింజాల్ కలర్తో చక్కగా మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ ఒకసారి చూసుకోండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్. ఇది బ్రింజాల్ కలర్లో వచ్చింది అండ్ సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ ఈ బ్లౌజ్తో ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూసుకోండి. పికాక్స్ డిజైన్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో ఇచ్చారు. శారీ నెంబర్ సిక్స్ అండి. ఇది మనకి రెడ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్తో చక్కగా బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీంట్లో ఇంకొక వెరైటీ ఉంది అన్నాం కదా, ఇది డ్యూరేషన్ సరిపోదు కాబట్టి వెంటనే ఇంకొక వీడియో పెడతాము సెవెన్ నెంబర్ నుంచి. అది కూడా ఒకసారి చూసి మీరు శారీస్ ఆర్డర్ చేసుకోండి.